హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తారు మన R.J.P subbu channel. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు శివరాత్రి అని మనమైతే అత్తిరాలకు అనేది వెళ్ళాం ఫ్రెండ్స్. అత్తిరాల ఈరోజు రెండో రోజు కాబట్టి స్వామివారికి అయితే కళ్యాణం అనేది జరిగింది. చూడండి, స్వామివారిని కళ్యాణం అయితే జరిగినది. మనం ప్రతి తూరు రెండో రోజు అయితే వెళ్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే కళ్యాణం అనేది రెండో రోజు జరుగుతుంది కాబట్టి. చూడండి, అత్తిరాల అనేది అత్తిరాలకు ఎందుకు వచ్చిందంటే మనకైతే కొద్దిగా అనేది తెలుసు ఫ్రెండ్స్. మీకు అది కరెక్ట్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కాదన్నా కూడా కామెంట్ చేసి చెప్పండి రాంగా రైట్ అనేది. అత్తిరాల అనేది ఒక రాజు అయితే వాళ్ళ అమ్మని అనేది హత్య చేసి ఉంటాడు ఫ్రెండ్స్, కొన్ని కారణాల వల్ల. అప్పుడైతే ఆయనకి చెయ్యి అనేది పడిపోయి ఉంటుంది ఫ్రెండ్స్, శాపం అనేది వచ్చి ఉంటుంది, ఆయనకి చెయ్యి పడిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఎన్నో పుణ్యక్షేత్రాలు అనేటివి తిరిగి ఉంటాడు, కానీ ఆయనకి అనేది శాపం విముక్తి అనేది అవ్వదు ఫ్రెండ్స్. ఎంతోమంది ఋషుల్ని అందరిని కలిసి ఎన్నో దిక్కులు తిరిగి ఎన్నెన్నో చేసి ఉంటాడు ఫ్రెండ్స్. కానీ ఒకరైతే అత్తిరాలకు వెళ్ళమని ఆయనకి సజెషన్ చెప్పింటే అత్తిరాలకు అనేది వచ్చి మునిగింటాడు ఫ్రెండ్స్. అత్తిరాల్లో మునిగితే ఆయనకి శాపం అనేది విముక్తి అయి ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల అనేది అందుకని అత్తిరాల అనేది పేరు అనేది అప్పటి నుంచి అయితే పేరు అనేది అత్తిరాల అని పేరు పెట్టినారు ఫ్రెండ్స్. అంతకుముందు ఏమో కూడా మనకు తెలీదు. చూడండి, ఇక్కడైతే ఎంత బాగా జరుగుతుందో. మీకు ఏమన్నా కావాలన్నా చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా ఉపయోగపడతాయేమో. రెండో రోజు అయితే అంతగా రష్ కూడా తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. మామూలుగా ప్రతి తూరు అయితే ఫస్ట్ రోజు బాగా జనం అనేది ఎక్కువ ఉంటారు. ఈ తూరు రెండో రోజు అయితే కొద్దిగా రష్ అనేది తక్కువ ఉన్నారు. మేమైతే మధ్యాహ్నం 11, 11:30కు అనేది వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, అన్ని షాపులు అన్నీ ఎన్ని ఉంటాయో. స్వామివారిది అయితే కళ్యాణం చూడండి ఫ్రెండ్స్, కళ్యాణం అయితే ఎప్పుడే జరిగింది, మార్నింగ్ జరిగింది. మనమైతే 11 గంట వెళ్ళాం కాబట్టి స్వామివారిని దర్శించుకున్నాము. మూడో రోజు రథం అయి లాగుతారు ఫ్రెండ్స్. చూడండి, స్వామివారి కళ్యాణం జరిగి ఉంటుంది. మీకు మన వీడియోలు అనేవి నచ్చితే మటుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ కూడా ఓం నమః శివాయ అని చేయండి ఫ్రెండ్స్. స్వామివారిని చూడండి ఫ్రెండ్స్, ఈ భాగ్యము ఎవరికి ఫస్ట్ రోజు వెళ్ళిన వాళ్ళకైతే దక్కదు. చూడండి ఎంత స్వామివారి కళ్యాణం అనేది జరిగినది, అక్షింతలు అన్నీ కూడా మనకు అనేది దొరుకుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ స్పేస్ అనేది నీళ్లు మునిగేదానికి చాలా తక్కువ అనేది ఈ తూరు అయితే కనెక్ట్ చేశారు. ప్రతి తూరు అనేది కొద్దిగా ఈత ఆడేదానికి కూడా ఉంటా ఉండింది, చాలా మంది అయితే మునుగుతా ఉన్నారు. ఈ తూరు అయితే కొద్దిగా తక్కువ మంది అయితే మునిగినారు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ స్పేస్ అనేది ఉంటే చాలా మంది మునిగేదానికి ఆసక్తి అనేది పొందుతారు. ఆడ స్పేస్ అనేది తక్కువ ఉండడం వల్ల చాలా మంది అయితే మునగడానికి ఈ ముందుకు రాలేదు. చూడండి, చాలా తక్కువ, చాలా అనేది చాలా తక్కువ. ఇద్దరు ముగ్గురు నిలబడితే ఊరికి అంతేను, రెండు పడికిట్లు మూడు పడికిట్లు ఉన్నాయి అంతే వాటరు. చూడండి ఫ్రెండ్స్, మనమైతే చిన్న కొరవ హెల్ప్ అనేది చేసాం ఫ్రెండ్స్. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం please subscribe and comment, share. Me R.J.P subbu.